కరివేపాకు, పుదీనా చూసారా? పుదీనా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇలా ఎండబెట్టుకొని మొత్తము ఇలా చూడండి, ఇలా తీసేసుకోవాలి ఇలా. తర్వాత నువ్వులు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని పొడి కొట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రుచికి రుచి బాగుంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి ఎండుమిర్చి, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది. కరివేపాకు చూసారా, ధనియాలు, జీలకర్ర. కన్నయ్య, కొంచెం దోరగా వేసుకోవాలి, ఫ్రై అవుతాయి. ఓకేనా? ఒక గుప్పెడు నువ్వులు వేసుకోండి, మంచిది, బలము, ఎముకలకి మంచి బలము. ఓకే, ఇదిగోండి, ఇదిగో చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు అంత చింతపండు, కొంచెం చింతపండు కొంచెం వేసుకోండి, ఎక్కువగానే ఏమవ్వదు. కాస్త పుల్ల పుల్లగా ఉన్నా కూడా బాగుంటుంది. ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని గాజు కంటైనర్లో పెట్టుకోండి. ఒక చూసారా, గాజు కంటైనర్లో వేసుకో.